Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేయబోయే ఐటెం చికెన్ బిర్యానీ. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చికెన్, గరం మసాలా, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, టర్మరిక్, సాల్ట్, పచ్చిమిర్చి, నిమ్మకాయ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పెరుగు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆనియన్స్ వేపుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత సైడ్కి తీసుకొని బిర్యానీ పాట్ పెట్టుకొని ఆయిల్, గీ, బిర్ ఇందాక మనం మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ వేసుకొని కొంతసేపు బాయిల్ చేసుకోవాలి. తర్వాత వాటర్ పెట్టుకొని గరం మసాలా దినుసులన్నీ వేసి సాజీరా, కొత్తిమీర, పుదీనా వేసి వాటర్ బాగా బాయిల్ చేసుకోవాలి. పాలలో కుంకుమ పువ్వు వేసి మిక్స్ చేసుకొని ఉంచుకోవాలి. ఎసరు మరిగాక బాస్మతి రైస్ వేసుకొని హాఫ్ బాయిల్ అయిన తర్వాత చికెన్లో వేసి లేయర్ లేయర్లుగా వేసుకోవాలి. లేయర్ లేయర్లుగా వేసుకోవాలి. గీ, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి మళ్ళీ రైస్ పైన వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని పైన రైస్ వేసుకొని మళ్ళీ ఒక లేయర్లాగా వేసి రైస్, మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, గీ, ఫ్రైడ్ ఆనియన్స్, గరం మసాలా వేసి మళ్ళీ ఒక లేయర్లో పెట్టుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, గీ వేసుకొని మనం ఇందాక కలిపి పెట్టుకున్న కుంకుమ పువ్వు వాటర్, ఇందాక అన్నం ఉడికించిన water one glass tea glass వేసుకొని మూత పెట్టుకొని పావు గంట సేపు ఉంచితే దమ్ బిర్యానీ రెడీ. చూసారు కదా, tasty tasty dum biryani ready. Thanks for watching.